ఉచిత పథకాలు వద్దు, కార్పొరేట్ స్థాయిలో విద్య వైద్యం ముద్దు అంటూ సైకిల్పై karimnagar టు ఢిల్లీ యాత్ర చేపట్టిన karimnagar యువకుడు. karimnagar జిల్లా చింతకుంట గ్రామానికి చెందిన కరుణాకర్ ఫోటోగ్రాఫర్గా జీవనం సాగిస్తున్నారు. రైతు కుటుంబానికి చెందిన కరుణాకర్ తన సైకిల్ని ప్రచార రథంగా మార్చుకుని ఉచిత పథకాలు వద్దు, కార్పొరేట్ స్థాయిలో విద్య వైద్యం కావాలనే నినాదంతో కరుణాకర్ ప్రచారం చేస్తారు. ప్రజా సమస్యలపై నిత్యం ప్రశ్నించేందుకు యువత రాజకీయాల్లో రావాలంటూ కరుణాకర్ karimnagar నుండి ఢిల్లీ cycle yatra మొదలుపెట్టాడు. అనవసరమైన ఉచిత పథకాలు ఉండకూడదనే సంకల్పంతో karimnagar నుండి దేశ రాజధాని ఢిల్లీ వరకు cycle yatra మొదలుపెట్టాడు. కార్పొరేట్ స్థాయిలో ఉచిత విద్య వైద్యం అందించి అనవసరమైన ఉచితాలు తీసివేస్తూ పార్లమెంట్లో బిల్లు ఆమోదించాలని కోరుతూ cycle yatra ప్రారంభించాడు. మొన్న కూడా కాంగ్రెస్ ప్రభుత్వం గెలిచాక రేవంత్ రెడ్డి ప్రజా దర్బార్ నిర్వహించిన సమయంలో కూడా karimnagar టు హైదరాబాద్ ఉచిత పథకాలపై రేవంత్ రెడ్డిని కలిసి వచ్చాడు. ఈ సందర్భంగా కరుణాకర్ మాట్లాడుతూ ఉచిత పథకాలకు అలవాటు పడి ప్రజలు పనిచేయక సోమరిపోతులుగా మారుతున్నారు. దీనివల్ల రానున్న భవిష్యత్తులో ఎన్నో ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఉంటుంది అన్నారు. ప్రజలకు కావాల్సిన ఉచిత పథకాలు కాదు, కార్పొరేట్ స్థాయిలో విద్య వైద్యం అందించి భవిష్యత్ తరాలకు బాటలు వేయాలని అన్నారు.
నేను ఈరోజు cycle yatra ఏదైతే చేపట్టినో అంటే karimnagar Telangana Chowk నుండి మొదలుకొని హైదరాబాద్ ధర్నా చౌక్ వరకు, హైదరాబాద్ ధర్నా చౌక్ నుండి మొదలుకొని ఢిల్లీ దేశ రాజధాని అయిన ఢిల్లీ జంతర్ మంతర్ వరకు ఈ cycle yatra అనేది ఉంటుంది. ఎందుకనగా ఈ ఉచిత పథకాలు అనేది అవసరం లేదు. అనవసరపు ఉచిత పథకాలు పెట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వాలన్నీ ప్రజలను బానిసలుగా చేస్తున్నాయి. ఈ ఉచిత పథకాల మీద నిబంధనలతో కూడిన ఒక బిల్లును ప్రతిపాదించాలి అని కేంద్ర ప్రభుత్వానికి ఆ ఒక లేఖ ఇవ్వడం కోసం నేను పిఎంఓ ఆఫీస్కి వెళ్తున్నా. జంతర్ మంతర్ పిఎంఓ ఆఫీస్ గౌరవనీయులైన మోడీ గారిని కలవడం కోసం ఈ cycle yatra అనేది చేస్తున్నాను. అదేవిధంగా మనకు కావాల్సింది ఏంటిదంటే ప్రామాణిక మరియు కార్పొరేట్ స్థాయిలో అందరికీ ప్రభుత్వం ఇచ్చే విద్య మరియు వైద్యం అవసరం. ఒకవేళ మీరు కనుక ఇవ్వాలి అనుకుంటే వీటిని ఇవ్వండి ముందుగా. అదేవిధంగా దీని మీద కూడా ఒక బిల్లు ప్రతిపాదించాలని ప్రభుత్వానికి విన్నపం చేయడం జరుగుతుంది, కేంద్రానికి విన్నపం చేయడం జరుగుతుంది. అదేవిధంగా పారిశుద్ధ్యము మరియు డ్రైనేజీ వ్యవస్థ అనేది సరిగా లేదు. అంటే మురుగునీటి వ్యవస్థని శుద్ధి చేసి ఆ నదులలోకి వదలాలని ఇది ప్రతి రాష్ట్రంలో కంపల్సరీ, ప్రతి సిటీ కూడా కంపల్సరీ ఇంప్లిమెంటేషన్ చేయాలి. అదేవిధంగా చెత్తని రీసైక్లింగ్ చేసే విధంగా ప్రతి సిటీ కూడా కంపల్సరీ చేయాలి. ఇది కూడా ఒక బిల్లు తీసుకురావాలి. ఈ మూడింటిని కూడా బిల్లులో ప్రతిపాదించాలని కోరుతూ కేంద్రానికి నా విన్నపం చేయడం జరుగుతుంది.